హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 36. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేద సంజయ్తో ముందుగానే పరిచయం ఉన్నట్లు మాట్లాడడమే అరుంధతి గారికి కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తే, నిత్య వెళ్ళి వేదని హగ్ చేసుకోవడం ఆవిడ ఆశ్చర్యం ఇంకొంచెం పెరిగేలా చేస్తుంది. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ మా అని చెప్తాడు ఆనంద్ అరుంధతి గారి ఆశ్చర్యాన్ని గమనించి. అవునా అని నవ్వుతూ చెప్పి కూర్చోండి కాఫీ తీసుకొని వస్తా అని కిచెన్లోకి వెళ్తారు ఆవిడ. వేద కూడా నిత్యను హగ్ చేసుకొని ఎలా ఉన్నావు నిత్య అని ఎమోషనల్గా అడుగుతుంది. నేను చాలా బాగున్నానే, నువ్వు ఎలా ఉన్నావు, నీకు ఇక్కడ అంతా ఓకే కదా, ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని వేదకి మాత్రమే వినిపించేలా అడుగుతుంది. నిత్య ప్రశ్నలకు ఎలాంటి ప్రాబ్లం లేదన్నట్లు తల ఊపి రా కూర్చొని మాట్లాడుకుందాం అని సోఫా దగ్గరికి తీసుకెళ్తుంది. నిత్య మాటలు గదిలోకి వినిపించి తులసి రామనాథం గారు కూడా హాల్లోకి వస్తారు. సరదాగా మాట్లాడుకుంటున్న అందరినీ నవ్వుతూ పలకరించి కిచెన్లోకి వెళ్తారు తులసి గారు అరుంధతి గారికి సహాయం చేయటానికి. ఇద్దరు కలిసి అందరికీ కాఫీతో పాటు స్నాక్స్గా పకోడీ చేయడంలో బిజీ అవుతారు. అందరినీ పలకరించి వాళ్ళకి ఎదురుగా సింగిల్ సీటర్లో కూర్చుంటారు రామనాథం గారు. వేద నిత్య ఈ 2 రోజుల్లో తమ తమ లైఫ్లో జరిగిన వాటి గురించి మాట్లాడుకుంటుంటే ఆనంద్ సంజయ్ మాత్రం క్రికెట్ గురించి కొంచెం సేపు, బిజినెస్ గురించి కొంచెం సేపు మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో రుద్రని రామనాథం గారిని లాగుతూ టైం గడిపేస్తారు. స్వచ్ఛంగా నవ్వుతున్న వేదను చూసి మీ ఫ్రెండ్ దగ్గర మాత్రమే మీరు మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటారా స్వామి అని మనసులో అనుకుంటాడు. ఇంకొక 2 గంటల్లో మీకు ట్రైన్ అంకుల్, లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నారా? ఆనంద్ మాటలకు అన్నీ ప్యాక్ చేసుకున్నాం, ఇంకొక అరగంటలో స్టార్ట్ అవుతామని చెప్తారు రామనాథం గారు. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న వేద తల్లిదండ్రులు వెళ్ళిపోతారని గుర్తుకు రాగానే డల్ అవుతుంది. ఆమె మొహంలో ఆ మాత్రం బాధను కూడా చూడలేని రుద్ర కోపంగా ఆనంద్ వైపు చూస్తాడు. ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా అని. చూపులతోనే కాల్చేలా చూస్తున్న రుద్ర చూపులకి ఏమైంది స్వామి అలా చూస్తున్నారు అని అడుగుతాడు రుద్ర పక్కన కూర్చొని ఉన్న ఆనంద్. అతడి ప్రశ్నకు వేద వైపు కళ్ళు తిప్పి చూపించి తను నవ్వుతూ ఉన్న టైంలో మామయ్య వాళ్ళు వెళ్ళడం గురించి అడగడం అవసరమా? చిన్నగా చెప్పిన సీరియస్గా వచ్చిన రుద్ర మాటకు క్యాజువల్గా అడిగాను స్వామి, దానికి మీరు అంత సీరియస్ అవ్వకండి. నవ్వుతున్న తనని దిగాలుగా మార్చేశారు స్వామి, దీనికి మీరు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్లీజ్ స్వామి బెదిరించి భయపెట్టకండి. వేదమ్మని నవ్వేలా నేను చేస్తా అని చెప్పి సంజయ్ నీకు పెళ్ళై 4 రోజులైంది కదరా, ఈ 4 రోజుల్లో నిత్య చేతుల్లో ఎన్ని పనిష్మెంట్లు తీసుకున్నావు నీ కోతి చేష్టలతో?
వేదను నవ్విస్తా అని చెప్పి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్న ఆనంద్ వైపు జాలిగా చూసి పైకి వెళ్తాడు రుద్ర. ఇంపార్టెంట్ ఫైల్ తెచ్చుకోవడానికి. నేను ఏ కోతి చేష్టలు చేయకపోయినా మీ మరదలు పనిష్మెంట్లతో రెడీగానే ఉంటుంది ఆనంద్. ఏదైనా అంటే చాలు బాతుగుడ్లేసుకుని నన్ను మింగేసేలా చూస్తూ ఉంటుంది ఎప్పుడు చూసినట్టే అని తన వైపే గుర్రుగా చూస్తున్న నిత్య వైపు చూస్తూ చెప్తాడు సంజయ్. ఇంటికి వెళ్ళాక చెప్తా నీ పని అన్నట్లు చూస్తుంది నిత్య సంజయ్ని బాతుగుడ్లు అన్నందుకు. నిత్య చూపుకి వేద నవ్వు ఆపుకుంటూ లేచి పైకి వెళ్తుంది. ఇప్పుడే వస్తా అని నిత్యకు చెప్పి. ఆనంద్ మాత్రం ఏదో తేడాగా ఉందే అనుకుంటూ సంజయ్ వైపు చూస్తాడు. ఇప్పుడు నువ్వు హ్యాపీ కదరా అని ఆనంద్ వైపు కొరకొరా చూస్తాడు సంజయ్, కామ్గా కూర్చున్న వాడిని కెలికి మరీ నిత్య చూపులకి బలి చేసినందుకు. పాపం ఆనంద్ టైం అస్సలు బాగాలేదు ఈరోజు. రూమ్లోకి వచ్చిన రుద్ర తనకు కావలసిన ఫైల్ని లాకర్ నుండి తీసుకొని చెక్ చేస్తూ ఉండగా గదిలోకి వస్తుంది వేద. అందరూ ముఖ్యంగా తన ఫ్రెండ్ని వదిలేసి పైకి వచ్చిన వేద వైపు కనుబొమ్మలు ముడిచి చూస్తాడు. ప్రశ్నిస్తున్నట్లు ఉన్న అతని చూపులు అర్థం చేసుకున్న వేద స్నానం చేయటానికి వచ్చాను అని కబోర్డ్ నుండి టవల్ తీసుకుంటూ చెప్తుంది. వాచ్లో టైం చూపించి ఎటుగాని టైంలో స్నానం ఏంటి స్వామి? అందరి కోసం అమ్మ అత్తయ్య స్నాక్స్ చేస్తున్నారు. అవి మీరు తినరు కదా, అందుకే స్నానం చేసి మీకోసం ఏదైనా జ్యూస్ చేస్తాను. తన చందమామ తన కోసం ఆలోచిస్తూ ఉంటే రుద్రలో పట్టలేనంత ఆనందం మాల ఉండడం వల్ల చూపించలేక మౌనంగా ఆమెను చూస్తూ ఇప్పుడు వద్దులే స్వామి, ఇంత ముందుగానే గుడిలో భోజనం చేశాను. మీరు వెళ్ళి మీ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయండి. లేదు, మీరు బయట భోజనం సరిగా తినరని మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు అత్తయ్య గారు అన్నారు. కాబట్టి నేను స్నానం తొందరగా చేసి వస్తానని చెప్పి ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్తుంది. వెళ్తున్న వేద వైపు సంతోషంగా చూసుకొని కిందికి వెళ్తాడు రుద్ర. అతను వెళ్ళేసరికి అందరి కోసం స్నాక్స్ సర్వ్ చేస్తున్న అరుంధతి గారు రుద్ర ముందు ఒక ఫ్రూట్ బౌల్ పెట్టి స్నానం చేసి నీకోసం చేశాను తిను అని చెప్తారు. సంజయ్ పెళ్ళికి వెళ్ళే ముందు రోజు కోపంలో తల్లి మీద అరుస్తాడు, తనకి ఐశ్వర్యకి పెళ్లి చేయాలని చూసినందుకు. తన మనసులో చిన్నప్పటి నుండి ఉన్న బాధ వ్యక్తపరిచి పెళ్ళికి వెళ్ళిన రుద్రకి తిరిగి హైదరాబాద్ వచ్చినప్పటి నుండి తల్లిలో వచ్చిన మార్పు సంతోషాన్ని కలిగిస్తుంది. ఆడపిల్లలంటే ఉన్న ఇష్టంతో ఐసు పుట్టినప్పటి నుండి సొంత కూతురులా చూసుకుంటూ కన్న కొడుకుని కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు ఆవిడ. అది అవకాశంగా తీసుకుని మృణాలిని ఆ తల్లి కొడుకుల మధ్య చిచ్చు పెట్టి రుద్ర సరిగా తల్లి దగ్గరికి వెళ్లకుండా చేసి వాళ్ళ మధ్య దూరం సృష్టిస్తుంది. తల్లి కొడుకుల మధ్య అంతంత మాత్రంగానే ఉన్న మాటలు ఐశ్వర్యని పెళ్లి చేసుకోమని 4 ఏళ్ల కిందట తల్లి బలవంతం చేయటంతో పూర్తిగా మాట్లాడడం మానేసి అబ్రాడ్ వెళ్తాడు. చదువు పేరు చెప్పి వాళ్ళకి దూరంగా. తను అనుకున్నట్లు తల్లి కొడుకుల మధ్య అగాధమైతే సృష్టించగలిగింది కానీ అల్లుడిని తన గ్రిప్లో పెట్టుకోలేకపోయింది మృణాలిని. రుద్రకి ముందు నుండే ఆమె పట్ల మంచి అభిప్రాయం కలిగి లేకపోవడం వలన ఈ 3 రోజుల నుండి తల్లి తన తప్పు తెలుసుకుని తనతో ప్రేమగా ఉండటానికి ప్రయత్నించడం గమనించిన రుద్ర ఆ ఫ్రూట్స్ తీసుకుంటాడు వద్దని తల్లిని బాధ పెట్టలేక. ఆ మాత్రం దానికి అరుంధతి గారికి చెప్పలేనంత ఆనందం కలగగా చెమ్మగిల్లిన కళ్ళతో అతడిని చూసుకొని వేద కోసం బజ్జీలు తీసుకుని రావడానికి కిచెన్లోకి వెళ్తుంది. స్నానం చేసి డ్రెస్లో వచ్చిన వేద ఫ్రూట్స్ తింటున్న రుద్రను చూసి ఎవరు అత్తయ్య ఇచ్చిందని కళ్ళు కిచెన్లో ఉన్న అరుంధతి గారి వైపు తిప్పి చూపిస్తూ సైగలతో అడుగుతుంది. అవునన్నట్లు అతడు కళ్ళు ఆర్పగానే అత్తయ్య ఏడుస్తూ ఉంటారు అలా అయితే అని లిప్ మూమెంట్ ఇచ్చి కిచెన్లోకి వెళ్తుంది వేద అత్తయ్య అంటూ. తను అనుకున్నట్లే అటు తిరిగి కళ్ళు తుడుచుకుంటున్న అరుంధతి గారి భుజం మీద చేయి వేసి హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన మూమెంట్ని ఏడ్చి స్పాయిల్ చేసుకుంటారా మీరు అని ఆవిడ కళ్ళు తుడిచి కౌంటర్ టాప్ మీద పెట్టి ఉన్న బజ్జీ బౌల్లో నుండి 4 ఆవిడ కోసం ప్లేట్లో వేసి తను ఒక ప్లేట్లో వేసుకుని పదండి అందరితో టైం స్పెండ్ చేద్దామని చేయి పట్టుకుని హాల్లోకి తీసుకుని వస్తుంది. రుద్రకి ఫ్రూట్స్ ఉన్న బౌల్ ఇచ్చేసి కిచెన్లోకి వచ్చిన అరుంధతి గారు మెయిడ్ని మృణాల్ని ఐషులకు బజ్జీలు ఇచ్చిరమ్మని వాళ్ళ గదులకే స్నాక్స్ పంపిస్తుంది. వాళ్ళని బయటకు పిలిచి హ్యాపీగా ఉన్న పిల్లల్ని చూసి కుళ్ళుకొని మృణాల్ని ఏ రచ్చ చేయకుండా స్నాక్స్ తీసుకొని మెయిడు ఐస్ పాప గదిలోకి వెళ్ళేసరికి తల్లి కూతుర్లిద్దరూ కార్డ్స్ ఆడుకుంటూ బిజీగా ఉంటారు. పవిత్రమైన ఆ ఇంట్లో తల్లి కూతుర్లిద్దరూ తులసివనంలో గంజాయి మొక్కల్లా అనిపిస్తారు ఆమెకి. రూమ్ ఎంట్రన్స్లో నిలబడి తమనే చూస్తున్న మెయిడ్ని ఈవిడికి ఒక పేరు పెట్టుకుందాం, ప్రతిసారి మెయిడ్ అనాలంటే నచ్చడం లేదు. ఏయ్ శాంతమ్మ, ఏంటి మా రూమ్లోకి వచ్చావు అని రుబాబుగా అడుగుతుంది ఐశ్వర్య. ఇంటికి కోడలుగా వచ్చిన వేదమ్మేమో అందరినీ గౌరవంగా పిలుస్తుంది. ఈ ఇంట్లో చిన్నప్పటి నుండి పడి తింటున్న ఈవిడ మాత్రం వయసులో నాయనమ్మ లాంటి దాన్ని అని కూడా చూడకుండా ఏ గీ అంటుందని లోపల ఐస్ పాపను ఒక రౌండ్ తిట్టుకొని, అది ఐష్ అమ్మగారు మీ ఇద్దరి కోసం అరుంధతి అమ్మగారు స్నాక్స్ పంపించారు, తీసుకుని రా అని శాంతమ్మను పిలుస్తుంది మృణాలిని. తీసుకుని వచ్చిన స్నాక్స్ ప్లేట్స్ చెరొకటి అందించి ఇంకేమైనా కావాలా అమ్మా అని వినయంగా అడుగుతుంది శాంతమ్మ. మాకు ఇవి చాలు కానీ బయట ఏంటా సౌండు? అది మృణాలిని అమ్మగారు రుద్రస్వామి ఫ్రెండు సంజయ్ ఆయన భార్య వచ్చారు. ఆ సంజుగాడు వచ్చాడా మామ్? ఆ సంజుగాడు పెళ్ళికి వెళ్ళే బావ ఈ దరిద్రాన్ని వెంట పెట్టుకొచ్చాడు అని అంది అప్పుడే స్నానం చేసి వచ్చి కిచెన్లోకి వెళ్తున్న వేదను చూస్తూ. నువ్వు వెళ్ళు అని శాంతమ్మను పంపించేసి, మా వదిన కూడా బాగా తెలివి మేరిపోయింది, స్నాక్స్ కోసం మనల్ని బయటకు పిలిస్తే ఎక్కడ ఆ వేదని మనం ఇబ్బంది పెడతామో అని రూమ్కే పంపించింది. పద బేబీ, మా వదిన భయాన్ని నిజం చేద్దాం అని బజ్జీ ప్లేట్లో నుండి ఒకటి తీసుకుని తింటూ ప్లేట్ పట్టుకొని హాల్లోకి వెళ్తారు. కరెక్ట్గా వీళ్ళు రూమ్ నుండి బయటకు వచ్చిన టైంకే అత్తగారి చేయి పట్టుకుని కిచెన్లో నుండి హాల్లోకి వస్తుంది వేద. ఆ సీన్ చూసి అమ్మ కూతుర్లు చెవిలో నుండి ముక్కులో నుండి వేడి సెగలు బయటకు వస్తాయి. అంతలా లోపల తగలబడిపోతున్నారు ఇద్దరు. ఏదైనా అని కచ్చ తీర్చుకుందామంటే ఒక పక్క వాసుదేవ్ గారు మరో పక్క రుద్ర ఉండడం చూసి నోరు కష్టంగా అదుపు పెట్టుకొని దగ్గరకు వెళ్తారు. రుద్ర వాసుదేవ్ గారు ఇద్దరు చెరొక సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని ఉంటే సంజయ్, ఆనంద్, రామనాథం గారు కూర్చోగా, అంటే సింగిల్ సీటర్లో కూర్చొని ఉన్న ఆయన వాసుదేవ్ గారికి ఆ సోఫా ఇచ్చి ఆనంద్ పక్కన వచ్చి కూర్చుంటారు. వేద, నిత్య ఇద్దరికి మధ్యలో అరుంధతి గారు, నిత్య పక్కన తులసి గారు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ స్నాక్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తాము వెళ్ళినా కూర్చోవడానికి ప్లేస్ లేదని డైనింగ్ టేబుల్ దగ్గరున్న చైర్స్లో కూర్చొని వాళ్ళ మాటలు వింటూ ఉంటారు ఇద్దరు. అందరూ తమని పట్టించుకోకుండా ముచ్చట్లు చెప్పుకుంటుంటే ఓర్చుకోలేని మృణాల్ని ఏదో అనడానికి నోరు తెరిచేలోపు ఆనంద్ స్వామి, మామయ్య వాళ్ళకి ట్రైన్ టైం అవుతుంది, మీరు కార్ తీసి రెడీగా ఉండండి అని చెప్పి మృణాల్ని అత్త వైపు చూస్తాడు సీరియస్గా. రుద్ర చూపులో తీవ్రతను చూస్తుంటే నా ఇంటెన్షన్ అర్థమైపోయిందా, నన్నే అబ్జర్వ్ చేస్తున్నట్లున్నాడే అని ఈ స్వామి నోట్లో నోట్లో కొనుక్కొని, ఐషు మనం రూమ్లోకి వెళ్దాం రా అని చెప్పి కూతురు చేపట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. తిన్న ప్లేట్ కనీసం కిచెన్లో కూడా పెట్టకుండా. ఆనంద్ కార్ స్టార్ట్ చేసి రెడీలో పెట్టేలోపే తులసి గారు గదికి వెళ్ళి లగేజ్ తీసుకుని రాగా అందరికీ బాయ్ చెప్పి రుద్రకి కూతుర్ని నొప్పించకుండా చూసుకోమని, వేదను అరుంధతి గారిని తల్లిలా చూసుకోమని చెప్పి 1000 జాగ్రత్తలు వేదకు చెప్పి కారు ఎక్కుతారు రామనాథం దంపతులు. కారు కనుమరుగయ్యేంత వరకు చెమ్మగిల్లిన కళ్ళతో చూస్తూ కార్ మెయిన్ గేట్ దాటాక లోపలికి వెళ్తుంది వేద. కంటిన్యూడ్.